సంతతామృత పరిపూర్ణ ప్రియావలయతే హిరణ్య ప్రాకార ప్రకాశమానే నవరత్న చిత్ర విచిత్ర తోరణ ద్వాదశోద వివిధ సౌధ విప్రాజితే వైజయంతి కాంత నరందర మండలే దివ్య విలాసిని సహస్ర సంఖ్యా కీర్ణ వీధి విరాజితే కాశీకృతాఖండ సౌభాగ్య నిర్మితే దివ్య నగరే శ్రీమణి వైకుంఠే విశ్వక్సేనాది ప్రధాన కింకర మందిర సందోహ విస్తృతే దుర్నిరీక్షితే విజయాది ద్వారపాలక సంరక్షిత బహుళజన పరివారస్య బహిరంగ చిత్ర విచిత్ర రత్న స్తంభ సహస్ర వాసంతేజో విశేష విస్ఫోర్జిత మహనీయ సభా మండప మధ్యస్థ మహాసింహాసనాధిరూఢస్య దివ్య శ్రీ బీజమానచామరస్య బ్రహ్మేంద్రాది 33 కోటి దేవతాలంకార పూర్ణాయమాన సభా సన్నివేశస్య పరిత ప్రవర్త దివ్య శ్రీ రత్నావలోక సావధాన చతురస్య కందర్పకోటి సౌందర్య సూర్యస్య ఉత్పుల్ల పుండరీక విశాలలోచనస్య బాహువిడమానవిద్భూత శంఖ చక్ర గదాభయవరదస్య అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య ప్రసాదేన సంవత్సర ఆయన ఋతుమాస పక్ష వార నక్షత్ర యోగ కరణ లగ్న హోర ద్రేకారణమాంశ ద్వాదశాంశ త్రింశాం శతం శతం జగాః నిరంతరమనుకూలాః సవాయికానురూప.
కులం యొక్క హితం కోరినటువంటి శిష్ట్లా లక్ష్మీకాంతయ్య గారు, మీ అందరి వాడుక భాషలో కాంతయ్య పంతులు గారు, వారి యొక్క 100వ జన్మదినం సందర్భంగా ఒక విశిష్టత కలిగినటువంటి ముగ్గురు వ్యక్తులకు, అదేవిధంగా ఈ కళ్యాణాన్ని ఇంత గొప్పగా జరిపిస్తున్నటువంటి కళ్యాణ్ గారికి, మురళి గారికి, అదేవిధంగా రామాచార్యులు గారికి, వీరందరికీ కూడా చిరు సత్కారం, స్వామివారి ఆశీస్సులు ఇవ్వాలని మేము ఈ విధంగా కోరుకుంటూ, భగవద్గీత ఘంటసాల ఎంత చక్కగా పాడతాడో అంత చక్కగా పాడేటువంటి ఓరుగంటి సత్యనారాయణ గారు. ఘంటసాల గారు పాడితే ఎట్లుంటుందో అదే విధంగా ఉంటుంది ఆయన పాడితే ఈ యొక్క భగవద్గీత కార్యక్రమం. అదేవిధంగా ఆధ్యాత్మిక విషయాల్ని చక్కగా చెప్పేటువంటి చెరుకూరు శ్రీనివాసరావు గారు, అదేవిధంగా నటరాజు గారు మనకు దగ్గరలో ఉమ్మవరం గ్రామ వాస్తవ్యులు. వారు సాక్సోఫోన్ ఎంత చక్కగా వాయిస్తారో దేశంలోని అందరికీ కూడా తెలుసు, అంత గొప్పవారు అన్నమాట. కనుక ఈ విశిష్ట వ్యక్తులకు ఆ పెద్ద ఆయన జన్మదిన సందర్భంగా వీరికి సత్కారం చేయాలనుకున్నాం. అదే మాదిరిగా మన గ్రామంలో పుట్టి తిరుమల తిరుపతి దేవస్థానంలో వేదిక్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నటువంటి కంజావు రామకృష్ణమాచార్యులు గారు, వారు మరి సమయం లేక మన కార్యక్రమానికి రాలేకపోయినారు. వారు చిన్న వయసులోనే చాలా గొప్పగా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆగమ సలహాదారుగా, ప్రొఫెసర్గా అంత గొప్పగా పదవిని అలంకరించారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏదైనా సమస్య వస్తే, ఒక విషయంలో ఏదైనా ఏమి జరగాలి అని అంటే ఆయన సలహా తీసుకుంటారు. అంత గొప్ప వ్యక్తి అనమాట. ఆయన రాలేకపోవడం, మనం వారి తండ్రి గారు వచ్చారు. ఆ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాం. తొలుత మన ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఓరుగంటి సత్యనారాయణ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. స్వామివారి సన్నిధికి చెరుకూరి శ్రీనివాసరావు గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. కరెంట్ వెంకట్రావు గారు, తూమాటి ఆదినారాయణ గారు, బెల్ల వెంకట సుబ్బారావు గారు కూడా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. టీచర్ గారు అందరూ కూడా కాలాతీతం అయిపోయింది. కరెంట్ రమేష్ గారు,
గోవిందా.
గోవిందా! బెల్ల వెంకట సుబ్బారావు గారు, కరెంటు వెంకట్రావు గారు, తూమాటి ఆదినారాయణ గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. వారి దగ్గర ఎంతమందో శిష్యులు చదువుకున్నారు. వారిలో పమిడిపాడు గ్రామంలో మేనచరు శేషకోటేశ్వరరావు గారు అనేటువంటి పురోహితుల వారు చాలా అత్యంత ప్రీతి శిష్యుడు, ప్రియమైనటువంటి శిష్యుడు. వారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. తొలుతగా మన శ్రీనివాసరావు మేస్ గారు, వారు మంచి ఆధ్యాత్మిక ఉపన్యాసం చేస్తారు. వారు ఇప్పుడు కార్యక్రమాన్ని గురించి రెండు వాక్యాలు మాట్లాడతారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఈ కళ్యాణ మహోత్సవానికి ఆహ్వానించినటువంటి పాండురంగారావు గారికి, ఈ ఆలయ కమిటీకి, ఆసీనులైనటువంటి భక్త బృందానికి, గ్రామ పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ నిన్న ఇలా రావాలని చెప్పడంతో మేమేమి ప్రిపేర్ కాలేదు, కానీ నాకు ఒక పద్ధతి ఉంది. వయసు ఇప్పుడు రిటైర్డ్ అయిన తర్వాత ముక్తి అంటే కుదరదు, భుక్తితో పాటు ముక్తి సంపాదించడమే జీవన సాఫల్యం అని గమనించి మా గ్రామంలో ఉన్నటువంటి ఇంకుల గ్రామంలో సాయి మందిరాన్ని గురు ఆదివారాలు భజన సంకీర్తనలో పాల్గొంటూ 10-15 నిమిషాలు ఆధ్యాత్మికమైనటువంటి వచనాలు చెప్పుకుంటూ ఉంటాం. ఇది నా ప్రవృత్తి. వృత్తి కొరకు చేసేది ఉపాధ్యాయ వృత్తి, ముక్తి కొరకు ప్రాకులాడుతుంది ఆధ్యాత్మికమైనటువంటి పంధ. అయితే ఇందాక చక్కగా పేరు తెలియదు కానీ పురానికి హితులైనటువంటి మనిషి చూస్తే చిన్నవాడు, మాట చూస్తే పెద్దతనంగా ఉంది. ఎందుకంటున్నానంటే ఆ వచనం చెప్తూ ఉన్నప్పుడు ఆ కళ్యాణాన్ని కళ్ళ కట్టినట్టు చెప్తూ ఉన్నారు. హాస్య శలోక్తి కూడా అక్కడ నిమిడీకృతమై ఉంది. అటువంటి వారికి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక మాట అన్నారు, అన్నిటికంటే వేగంగా ఉండేది ఏది, రెండవది ఏదని రెండు ప్రశ్నలు వేశారు. మనస్సు అన్నారు, గాలి అన్నారు. ఆ గాలితోనే కదా మనం పుట్టుక. ఆ గాలిని తీసుకుంటూ వస్తేనే ఈ లోక ప్రయాణం. అందుకే ఒక ఆయన అంటాడు, కన్ను తెరిస్తే ఉయ్యాల, కన్ను మూస్తే మొయ్యాల. ఈ రెండు ఉయ్యాల మొయ్యాల మధ్యదే కదా జీవనం. అలాగే శ్వాస తీసుకుంటూ వస్తాం, శ్వాస ఆపేస్తే పోతాం. ఈ రెండు శ్వాసల మధ్యదే జీవితం. ఈ కొద్దిపాటి జీవితంలో మనం సాధించాల్సిన ఎన్నో ఉన్నాయి, కానీ ఎక్కువగా మనం ప్రాకులాడుతుంది భుక్తి ఐశ్వర్యాలు, ఐహిక సుఖాలకై ప్రాకులాడుతున్నాం. ఇద్దరు వ్యక్తులు ఈ మధ్య కలిశారు. ప్రశ్నిద్దాం, కొన్ని నేర్చుకుందాం, ఎన్నో విషయాలు ఉంటాయి వీళ్ళ దగ్గర అని చెప్పి నేను ఒక రెండు ప్రశ్నలు వేశాను. ఒక అతను ప్రశ్నిస్తే, ఎక్కడ ఉద్యోగం చేస్తున్నావు, ఏం సంపాదించావని ప్రశ్నిస్తే, నేను అమెరికా వెళ్ళి మా పిల్లలు బ్రహ్మాండంగా ఉన్నారు, ఇక్కడ ఒక 25 ఎకరాల పొలం కొన్నాను, మంచి అపార్ట్మెంట్లు కొన్నాను, స్థలాలు కొన్నాను, నా పని బాగుంది అన్నాడు. ఇంకొక ఆయన తగిలాడు, ఓహో నీ సంపద, నువ్వేం చేస్తున్నావు అంటే నేనేమి అమెరికాలో బాలేదు, మా నాన్న కనిపెట్టుకొని సేవలు చేస్తున్నా ఈ ముసలితనంలో అన్నాడు. నిజమైన సంపద ఏదో మీరు గమనించండి.
అలాంటి కోవలో నేను గమనించా పాండురంగారావు గారిని. ఎందుకంటే ఆయన చదువుకున్న కొన్ని విషయాలు ఆయనతో ముచ్చటించినప్పుడు వాళ్ళ మదర్ కోసం త్యాగం చేసిన త్యాగమూర్తి పాండురంగారావు గారు. అందుకు వారికి ధన్యవాదాలు. రెండవది, బాగా ఎండలేకపోతే ఎక్కువ విషయాలు చెప్పొచ్చు మీతోటి. ఇది చెప్పడం అంటే సాహసమే. ఎందుకంటే ఇంత అర్చకుల ముందు ఆధ్యాత్మిక విషయాలు చెప్పించే నా అలాంటి అల్పుడు నిలబడటం సాహసంగా ఏమవుతుంది? అయితే మనం ప్రాకులాడుతూ ఉంటాం. మా ఇంట్లో చెప్పినా, మా తల్లిదండ్రులు లేరు కానీ ఉన్నప్పుడు చెప్పినా, నేను చదువుకున్న వ్యక్తిగా వాళ్ళకి తెలియపరచాలనుకుని వాళ్ళు దీంతో ధరిస్తారని చెప్తూ ఉంటాను. మనం ఎంత ప్రాకులాడినా కూడా మనం చేసుకున్నటువంటి మంచి విషయాన్ని బట్టి మనకి దక్కుతుంది. ఎంత ప్రాకులాడినా. ఒక చిన్న దృష్టాంతం చెప్తాను ఈ సందర్భంగా, చెప్పొచ్చా స్వామి? ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. బాగా సాయంత్రం 6-7 అయింది. ఒక గుడి దగ్గర కూర్చున్నారు. అది వర్షాకాలమై మబ్బులు బాగా పట్టింది. ఏదో కాలక్షేపంగా మంచి విషయాలు మాట్లాడుకుంటున్నారు. వర్షం బాగా వచ్చేటుంది, బయటకు పోయే పరిస్థితి లేదు, వర్షం వచ్చేసి తప్పించుకునే పరిస్థితి లేదు. ఆ గుళ్ళోకి వెళ్ళారు, తగ్గితే వెళ్దామని. ఇంతలో ఇంకొక ఆయన తడుచుకుంటూ వచ్చాడు ఆ గుళ్ళోకి. మొత్తం ఇప్పుడు అక్కడ ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఆ ముగ్గురు వ్యక్తులు పొద్దుపోయింది కానీ వర్షం తగ్గట్లేదు, కుంభవృష్టి దిగ్గారుతుంది. ఇక అట్లాగే కాలక్షేపం చేస్తున్నారు. బయటకు పోతే చెమ్మ చీకటి. అలాంటి సందర్భంలో ఎట్లా ఆకలి తీరాలి? ఆ మొదటి ఇద్దరు వ్యక్తులు అనుకోకుండా రొట్టెలు తెచ్చుకున్నారు. ఒకరేమో 5 రొట్టెలు ఉన్నాయి మొదటి అతని దగ్గర, రెండో అతని దగ్గర 3 రొట్టెలు ఉన్నాయి. మొత్తం ఏంటంటే 8. మాస్టర్ గారు ప్రశ్నిస్తూ ఉన్నారు. మాస్టర్ గారు కాకపోయినా బడిలో పందులు, గుడిలో పందులు, పందులు పందులు సంభాషణలు ఇలాగే ఉంటాయి. నేను బడి పంతులు అయితే అది గుడి పంతులు, మొత్తం మీద పంతులు వృత్తి కాదు ఇది. 8 రొట్టెలు మీరు బ్రహ్మానికి చెప్తున్నారు కోరికలు. అయితే మూడో వ్యక్తి ఉన్నాడు, సమానంగా పంచుకోవాలి. ఎలా అండి? 8 రొట్లు సమానంగా పంచాలి. పంచగలమా? ముక్కలు చేయాలి కదా, అందించాలి. మరి సరే, ప్రస్తుతం ఎండను బట్టి సాగదీసేది కాదు కాబట్టి వాళ్ళు 3 ముక్కలు కడిగి చేశారు రొట్టెని. 24 అయినాయి. ఎన్ని వస్తాయండి ఒక్కొక్కరికి? 8. బాగా చెప్పారు అబ్బాయి. పైకి వస్తాయి 8 కాడికి వస్తాయి. ఈ 8 రొట్టెలు తిన్నారు, అయిపోయింది. తెల్లవారింది, కాస్త ఆ వర్షం వెలిసింది. ఈ మూడో వ్యక్తి ఉన్నాడు. ఈ మూడో వ్యక్తి ఏం చేశాడంటే, ఈ మూడో వ్యక్తుల యొక్క ఆహారం నేను తీసుకున్నాను, నేను కృతజ్ఞత తీర్చుకోవాలి, లేకపోతే కృతజ్ఞుడిని అవుతానని 8 బంగారు నాణ్యాలు ఇచ్చాడు. పంచుకోండి, మీరు నా ఆకలిని తీర్చారు అని. ఆ పెద్ద ఆయన 5 రొట్టెలు ఆయన ఏం చేశాడంటే, నేను 5 రొట్టెలు తెచ్చాను, 5 తీసుకుంటా, నీకు 3 రొట్టెలు తెచ్చావు, నీకు 3 పంచుకో అన్నాడు. కరెక్టా కాదండి? కాదా? ఏమంటున్నాడు? రెండు ఆయన చేరుసగం తీసుకుందాం అంటున్నాడు. న్యాయమా మీకు అనిపిస్తుందా? త్వరగా చెప్పాలి. న్యాయం అంటున్నారు మీరు. మనం ఎంత ఇద్దరిని పంచుకోమన్నాడు, సమానం కాదు, ఇద్దరిని పంచుకోమన్నాడు. పెద్ద ఆయన ఏం చెప్పాడంటే, మొదట 5 రొట్టెలు ఆయన నేను 5 తీసుకుంటా, నీకు 3 ఇస్తా అన్నాడు. ధర్మంగా ఉంది కదా, మనకైతే అలా ఉంది. ఆయన అయితే 4 4 పంచాడు. సరే, ఇది పెండింగ్ వచ్చి రాత్రికి ఒక పెద్ద ఆయన, అట్లాంటి పెద్ద ఆయన దగ్గరికి పోతే ఆయనకి ఆ కల్లో ఏదో ఒక భగవంతుడు కనపడి, నాయన ఎలా పంచాలో నీకు చెప్తాను, పంచు, వాళ్ళిద్దరు తన్నుకోవద్దురా అన్నాడు. ఎలా అంటే మరుసటి రోజు పిలిచారు. పిలిచిన తర్వాత, అయ్యా పెద్ద ఆయన 5 రొట్టెలు తెచ్చావు, 5 మూడు ఏంటండి 15. మొదట ఆయన ఎన్ని తిన్నాడు మొక్కలు? 8. ఎన్ని ఇచ్చాడు పక్క ఆయనకి? 8 తిన్నాడు. మూడో వ్యక్తి కదా ఇచ్చింది 7 మొక్కలు ఇచ్చాడు ఆయన. రెండు ఆయన దగ్గర 3 రొట్టెలు ఉన్నాయి కదా, 3 3 9, 8 ఆయనే తిన్నాడు. ఇచ్చింది ఎన్ని? 1. మొదట ఆయన ఇచ్చింది 7, రెండు ఆయన ఇచ్చింది కాబట్టి నువ్వు 7 తీసుకో, ఈయన 1 తీసుకుంటాడని చెప్పాడు. ఆ కల్లో కనపడేటువంటి తత్వమే భగవత్ తత్వం. నువ్వేమిచ్చా? 7 ముక్కల రొట్టె ఇచ్చావు, నువ్వు ఇంకా 7 అర్హత ఉంది, నువ్వు ఇచ్చింది 1. కాబట్టి నాకు 4 కావాలంటే దురాశ కదా. ఆశ జీవి జీవించాలి కానీ దురాశ జీవి జీవించవచ్చా? ఈ తత్వం తెలిసినటువంటి మనం దేని కొరకు పోరాడాలి? భక్తి అవసరమే, ముక్తి అంతకంటే అవసరమే. ఇది మానవ జన్మ యొక్క సాఫల్యం. రైట్, ఇట్లాంటి విషయాలు ఉంటాయి. అయితే ఇక్కడ నేను వచ్చినటువంటి విషయం ముఖ్యమైనది ఏంటంటే, నిన్ననే నాకు ఈదుపూడి మాస్టర్లు బాగా పరిచయం, కాంతయ్య మాస్టర్ గారంటే వారికి బాగా పరిచయం, పాండురంగారావు మాస్టర్ గారంటే నాకు బాగా పరిచయం. ఈ పరిచయాలతోటి మరి పేపర్ పరిచయంతో నాలుగు మాటలు నేను రాసుకుని వచ్చాను. దీనికి తెలుగు భాష నాకు అప్పించింది. మంది మీ ముందుంచుతున్నాను. బ్రహ్మశ్రీ కీర్తిశేషులు శిష్ట్ల, ఇందాక అక్కడ శిష్ట అని ఉంది సార్, తప్పు కదా. శిష్ట్ల లక్ష్మీకాంతయ్య గారి శత జయంతి ఉత్సవం గురించి ఈ రోజు రెండు మాటలు చెప్పాలి. ఇది వేద భూమి, వేదాలు పుట్టిన భూమి, కర్మభూమి అయిన భరత భూమిపై ఎందరో జ్ఞాన సింధువులు ఐహికంగా వారు ఏ వృత్తుల్లో స్థిరపడ్డా వారి జ్ఞాన జిజ్ఞాసంతా మన ఆధ్యాత్మిక, ధార్మిక, భక్తి, జ్ఞాన, వేదసారాలను, మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడాలని, ఆ సంప్రదాయాల గుబాళింపులు భావితరాలకు అందించాలని కృషి చేస్తుంటారు. అలాంటి కోవకు చెందిన మహానుభావుడే కీర్తిశేషులు బ్రహ్మశ్రీ శిష్ట్ల లక్ష్మీకాంతయ్య గారు. వారికి మనం ఒక్కసారి చప్పట్ల ద్వారా ఈ పరిసరాల్ని హితము కోరిన వ్యక్తిగా మనం గౌరవించుకోవాలి, స్మరించుకోవాలి. రెండు మాటలు. ఈరుగూడ గ్రామంలో 1924 మరి ఏప్రిల్ 19వ తారీఖు సుబ్బయ్య సుబ్బమ్మ అనేటువంటి ధర్మ.